Hi friends, welcome to మన RATNAM COMPETITIVE channel. Friends, ఇక్కడ వస్తున్నటువంటి సమాచారం, ఎందుకంటే నిన్న కోర్టు కేసు జరిగింది. నేను ఆ కోర్టు కేసు గురించి మరొక వీడియోలో మీకు క్షుణ్ణంగా నేను చెప్తాను. ఈరోజు క్రీడ మీకు స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించి లిస్టులు జాబితా కూడా పెట్టడం జరిగింది. So at the same time ఇక మరి అవి ఇచ్చేసారు కదా, ఇవి ఇవ్వరా అంటే ఒకటి మీరు ఆలోచన చేయండి. ఇక్కడ కీలో ఎన్ని మిస్టేక్లు ఉన్నాయి, కీలో మిస్టేక్ ఉండటం వలన, డాట్స్ ఉండటం వలన ఇప్పుడు అంతు చిక్కని ఆ పరిస్థితి తయారైంది. కాబట్టి ప్రస్తుతం న్యాయపరమైన సమస్యలు, ఇక త్వరలో ఈ సమస్యలన్నీ గట్టెక్కాలి అని, ఈ సమస్యలన్నీ కూడా పూర్తిగా పరిష్కరించబడాలి అని, అది వేగవంతంగా కంప్లీట్ చేయాలి అని ప్రభుత్వం యొక్క అది వారుకున్నటువంటి కృత నిశ్చయత, అది వాళ్ళకున్నటువంటి అభిప్రాయం. అంటే ఆ ఖచ్చితంగా తొలి సంతకం కదా, కంప్లీట్ చేయాలి. ఎస్, మనం అన్నీ కూడా స్వాగతిస్తాం. కాకపోతే ఇక్కడ ఏ ఒక్క అభ్యర్థికి అన్యాయం జరగకూడదు. ఒకరిని కొట్టో, ఒకరిని భయపెట్టో, ఒకరిని తిట్టో మరొకటి ఇచ్చేది కాదు. అభ్యర్థుల యొక్క కష్టం గత 7-8 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 15 సంవత్సరాల నుంచి కూడా ప్రిపేర్ అయినటువంటి వారి యొక్క కష్టం ఇది. మరి ఇక్కడ కేవలం ఒక మార్కు, అర మార్కులతోనే కదా, కీలంటే ఏముండవండి. మరి కొంతమంది కింద పెడుతున్నారు. మీకు నారా లోకేష్ గారు వారికి కూడా ఎన్ని మెయిల్స్ వెళ్ళినాయో మీకు తెలుసా? వారికి కూడా. అందుకని ఇప్పుడు ఈ DSCలో సమస్యలు రాకుండా చూడాలి. సమస్యలు రాకుండా చూడడం అంటే అది ఎవరి వల్ల కాదు. ఎందుకు కాదంటే ఆల్రెడీ సమస్యల పరంతోనే వెళ్ళిపోయింది. సమస్యలు, విపరీతమైన సమస్యలు, వాటిని పరిష్కరించకుండా, వాటిని పూర్తి స్థాయిగా పరిష్కరించకుండా ముందుకెళ్తే నోటిఫికేషన్కి చాలా పెద్ద ప్రమాదాలు కూడా వస్తాయండి. ఎందుకంటే కోర్టులోనికి వెళ్ళిన తర్వాత అభ్యర్థుల దగ్గర సరైన ఆధారాలు లేకుండా ఉండవు ఈరోజు కదా. కాబట్టి అందుకనే రివైజ్డ్ కీ, మరలా రివైజ్డ్. సో ఫస్ట్ కీ బాగుంది, ప్రైమరీ కీ, ఫైనల్ కీలో వచ్చిన మార్కులు చాలామందికి తగ్గిపోయింది. సో రానటువంటి వాళ్ళకి ఎవరైతే ఉన్నాయో వీళ్ళకి మార్కులు కూడా కొంతమేరకు పెరిగినాయి.
సో దీంతో ఇప్పుడు ఏంటంటే అభ్యర్థుల్లో ఆందోళన ప్రారంభమైపోయింది. మాకు ఒక అర మార్కు, ఒక మార్కు తగ్గిపోయింది అని. సో రివైజ్డ్ చేసి కీని మరలా అందరికీ ఖచ్చితంగా, ఎందుకంటే బయాలజీ పేపర్ మీరు చూశారు, సోషలో మీరు చూశారు, ఇంగ్లీష్ ఒకటి, అలాగే ఉన్నటువంటి ఏది మనకి ఇక ఎస్జిటి పేపర్లు చాలామంది అభ్యర్థులు అనేక రకాలుగా ప్రభుత్వం దగ్గరికి వెళ్తున్నారు. సో విద్యాభవన్ దగ్గరికి వెళ్తుంటే అక్కడ జరిగే పరిస్థితి ఏంటి ఇవన్నీ కూడా మీరు చూశారు ఇవి. సో ఇప్పుడు నారా లోకేష్ గారు కొంతమంది ఏంటంటే సోమవారం వస్తుంది లేదా మంగళవారం వస్తుంది, మంగళవారం కోర్టు కేసు అయిన తర్వాత వస్తుంది. నేను అవన్నీ మీకు చెప్పట్లేదు, అదేందా? సో అవి ఎప్పుడు వస్తాయి అన్నది. కాకపోతే ఏంటంటే ఈ ఆగస్టు 13వ తారీఖు లోపు ఇవాళ మీ అందరు చాలామంది అబ్జర్వ్ చేశారో లేదో నాకు తెలియదు, కానీ జూలై 11వ తారీఖు 10వ తారీఖున అబ్జెక్షన్ తీసుకున్నారా? జూలై 17వ తారీఖున ఏమన్నారు? ఫైనల్కి ఇస్తా ఉన్నారా? ఫైనల్కి జూలై 17 అన్న తర్వాత జూలై 25 నుంచి జూలై 31 లోపు ఇస్తా అని చెప్పారా? మీరే అర్థం చేసుకోండి. అన్నీ ఎన్ని అలాగే ఎందుకని తారుమారైనవి, ఎందుకు ఎలా జరుగుతుంది మీ అందరికీ అర్థం కాదు. నేను చెప్తుంటేనేమో కొంతమందికి ఒక రకమైనటువంటి బాధ. మనం ఏం చేస్తాం, ఉన్నదే చెబుతానండి ఎవరికైనా. ఇకపోతే దయచేసి మిత్రులారా, ఇక ఈ రివైజ్డ్కి సరిచేసి ముందుకు వెళ్ళాలి. అయినా ముందుకు వెళ్ళినా కానీ పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు. సో ఏది ఏమైనా ఇవన్నీ పక్కన పెట్టి ప్రభుత్వం మొండిగా ఈ ఆగస్టు 20 నాటికి ఫలితాలు ఇచ్చేసి ఆగస్టు 20 నాటికి ఖచ్చితంగా అయితే కనుక వారి చేతుల అపాయింట్మెంట్లు కూడాను సెప్టెంబర్ 5కి పెట్టేయాలని చూస్తుంది సార్. ఇప్పుడు ఎవరో కూడా పెట్టొద్దు, అవకాశం లేదని నేను మీకు ఒకటే చెప్పా, అవకాశాలు ఎలా ఉన్నాయి లేవు అన్నది చెప్పా, సమస్యలు ఉన్నాయా లేవు చెప్పా, పరిష్కారం ఉంటుందా లేదా చెప్పా. ప్రతి విషయాన్ని కూడా నేను మీకు చాలా స్పష్టంగా విశ్లేషణ చేశా. నువ్వు మరి బీఈడి చదివావు, డిఎడ్ చదివావు అంటే నీకు కొంత ఆలోచన పరిజ్ఞానం ఉంటుంది, అర్థమైందా? ఇది ఇక నాకున్న సమాచారంలో ఈ సెప్టెంబర్లో టెట్ నోటిఫికేషన్ ఇవ్వబోతుంది. నేను ముందు వీడియోలో అండి ఆర్మీ స్కూల్స్ గురించి ఒక వీడియో చేశాను. సో మీలో ఎవరైనా సరే ఆర్మీ స్కూల్స్లో ఓటీఎస్, అదేందా ఓటీఎస్ అది కూడా మేము రాయాలి. సో ఈ OST కూడా మేము రాసి క్వాలిఫై అయ్యి లైఫ్ టైం ఉంటుంది కదా. లేదు CTET TET qualify అయినా కానీ మీరు అక్కడ రాసుకునే వెసులుబాటు ఉంటుంది. నేను ఆర్మీ స్కూల్స్ గురించి కూడా ముందు ఒక వీడియో చేశాను, ఆ నోటిఫికేషన్ గురించి పెట్టాను. ఇక మన ఏపీలో కూడా రేపు సెప్టెంబర్లో TET notification ఉంది. ఈ రోజు నుంచి నండి గ్రూపు. నేను ఒకటేనండి, అభ్యర్థులకు న్యాయం జరగాలి. అభ్యర్థులు వాళ్ళ కష్టం ఇప్పటి వరకునయ్యా నువ్వు ఎన్ని రూపాయలు తగలబెట్టావో గుర్తుపెట్టు, అవునా కదా? మనస్ఫూర్తిగా ఎన్ని రూపాయలు తగలబెట్టావు కోచింగ్స్లో? ప్రతి కోచింగ్, ఏ కోచింగ్లో అయినా మినిమం 10 నుంచి 15 వేల రూపాయలు మినిమం కట్టావు కదా, మినిమం కట్టావు, 10 నుంచి 15 వేలు మినిమం కట్టావు. సో ఒక కోచింగ్కి వెళ్తే కనుక నీకు అయ్యింది కనీసం మినిమం 20,000 రూపాయలు. సో ఏమైనా మార్కులు ఏమైనా పెరిగినాయంటే పెరగలేదు చాలామంది. నేను మీకండి ఒక విషయం చెప్తున్నా, టెట్కి జాయిన్ అయ్యి DSC నీకు ఎప్పుడు వచ్చి ఎప్పుడైపోయినా, TET DSC లేదు ఒక సర్కారు ఉద్యోగం, ఆ సర్కారు ఉద్యోగం కూడా నీకు వచ్చే విధంగా 100% నేను గ్యారంటీ ఇస్తున్నా. 100% నీకు గ్యారంటీగా జాబ్ వచ్చేంత వరకు కూడా నేను నిన్ను గైడ్ చేస్తా. ఎంత మంచి అద్భుతమైన అవకాశం, ఎంత మంచి అద్భుతమైనటువంటి అవకాశం. ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా, సో వరలక్ష్మి వ్రతం కాబట్టి మంచి అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చాను. సార్ నేను ఈరోజు జాయిన్ అవుతాను సార్ గ్రూప్లో అంటే నా వాట్సాప్ నంబర్ చక్కగా వెళ్తుంది. ఏమంటే ఒక ఉద్యోగానికే కాదండి, పైగా నేను మిమ్మల్ని చక్కగా గైడ్ చేస్తూ ఇవాళ మార్నింగ్ అండి TET DSC అందరికీ కలిపి తెలుగు మీడియంలో, ఇంగ్లీష్ మీడియంలో, హిందీలో కూడా, తెలుగు ఇంగ్లీష్ హిందీలో కూడా సైకాలజీ మార్నింగే 150 క్వశ్చన్స్ ఒక టాపిక్ మీద పెట్టాను. అంటే టాపిక్ వైజ్గా సబ్జెక్ట్ చెప్పి వాళ్ళకి ఏ టాపిక్ చదవాలి చెప్పి వాళ్ళకి మెటీరియల్ ఇవన్నీ కూడా ఇస్తాయి, ఏది వదిలిపెట్టాం అందరికీ. అదే ఎంత చక్కగా, పైగా జనరల్ స్టడీసా వచ్చే గవర్నమెంట్ ఉద్యోగాలు అన్నిటికీ దేనికైనా అన్ని ప్రతి దానికి కూడా నేను మిమ్మల్ని చక్కగా గైడ్ చేయడం. ఎందుకంటే ఏ విషయమైనా ముందుగానే చెప్తాం. ఏమంటే ఇప్పుడు ఒక చోటన జాయిన్ అయ్యో ఫీజు కట్టో, ఒక 20,000 ఫీజు కట్టో, నోటిఫికేషన్ రద్దు అయింది, రీ నోటిఫికేషన్, మరి నేను అంతకుముందు ఫీజు కట్టాను కదా అని ఎల్లు ఉంటుందా? ఉండదు. సో నేను మీకు అలాంటి ఫెసిలిటీస్, అలాంటి అవకాశం ఇచ్చాం. ఆలోచన చేసుకుని తప్పేం కాదు కదా మంచిగా. ఇప్పుడు మరి ఈ DSC సమస్య ఏంటి సార్ అంటే, సో ఇప్పుడేమో ప్రభుత్వం ఏమో మేము ఏమైనా ఇవ్వాలంటున్నారు, ఒకవైపు నా కోర్టులో ఉన్నాయి, రివైజ్డ్ కీ ఇవ్వాలి, రివైజ్డ్ కీ ఇవ్వాల్సిందే, ఇవ్వకుండా అయితే ఎదరికెళ్ళినా కానీ ఉపయోగం ఉండదండి, ఎవరికీ ఉపయోగం ఉండదు. ఒకసారి మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరు మీరు ఆలోచన చేసుకోండి చెప్పిన విషయం.